స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు పార్టీని వదిలి వెళ్లిపోయారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గానికి చెందిన పలువురు నేతలు ktr సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించారు ktr. కాంగ్రెస్ బీజేపీ ఒకటేనని, రెండు పార్టీలు తెలంగాణకు చేసిందేమీ లేదన్నారు. అబద్ధపు హామీలిచ్చి అరచేతిలో వైకుంఠం చూపి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఎద్దేవా చేశారు. హైదరాబాద్లో కార్పొరేషన్లు ఎన్ని అయినా ఎగిరేది మాత్రం గులాబీ జెండానే అని ktr చెప్పారు.
శేర్లింగంపల్లిలో నిజానికి పార్టీ ఇవాళ అద్భుతంగా ఉన్నది. ఏ డివిజన్ కా డివిజన్, ఇరవై నాలుగు డివిజన్లలో ఏ డివిజన్ కా డివిజన్లో ఇలా పోటీ వాతావరణం ఉన్నది. నేను కొట్లాడతా అంటే నేను కొట్లాడతా అని చెప్పి ఇలా నాయకులు ఒకరితోనొకరు కొట్లాడుతూ ఉన్నారు. హైదరాబాద్ మహానగరంలో ఒకటైతే పక్కా. హైదరాబాద్ మహానగరంలో నాకు తెలిసి నాకున్న అవగాహన మేరకైతే కార్పొరేషన్ ఒకటైనా రెండైనా మూడైనా నాలుగైనా ఎగిరేది మాత్రం గులాబీ జెండానే, ఇది మాత్రం పక్కా. అందులో ఏ అనుమానం లేదు, ఏ అనుమానం లేదు. ఎందుకంటే మనకు నాయకత్వం ఉంది. శ్రీనివాస్ యాదవ్ గారు, కృష్ణారావు గారు, మన లక్ష్మారెడ్డి గారు, అట్లాగే వివేకానంద్ గారు, బ్రహ్మాండమైన ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి గారు మనకే ఉన్నారు. కాలేరు వెంకటేష్ గారు, ముఠా గోపాల్ గారు, ఒకరిద్దరు కాదు, గట్టి నాయకత్వం ఉన్నది. ఎవరైతే వాళ్ళ సొంత పనుల కోసం వెళ్ళిపోయినారో వెళ్ళిపోయినారు. శేర్లింగంపల్లిలా గాంధీ వెళ్ళిపోయిండు, అక్కడ పక్కన రాజేంద్ర నగర్లో ప్రకాష్ గౌడ్ సాబ్ వెళ్ళిపోయిండు, ఇక్కడ దానం నాగేందర్ వెళ్ళిపోయిండు. పోయినోళ్ళు పోయినరు. కానీ బంగారం అటువంటి కొత్త నాయకులు మళ్ళీ తిరిగి kcr గారి నాయకత్వంలో హైదరాబాద్ మహానగరంలో పార్టీని నిలబెట్టే నాయకులు వందల మంది ఇవాళ మనకు తోడైనరు.